ఇదిగోండి చూడండి, శనగపప్పు అండి. అరగ అరగంట అయింది నానబెట్టుకున్నాను నేను. ఇదిగోండి, అరగంట అయింది నానబెట్టుకుని కొద్దిగానండి. వర్షం, పెద్ద వర్షం పడుతుందండి. వర్షంలోన మా వారు అన్నారు, ఏదైనా బజ్జీ అయినా ఏదైనా చెయ్యి పకోడీ అని అంటే, నా కాడ శనగపిండి అయిపోయిందండి. శనగపప్పు ఉంది, శనగపప్పు ఉంది కాబట్టి ఇప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితిలో లేము. ఈ వర్షానికి ఇలాగ నేను చూడండి, బజ్జీలు కదా అన్నారు, పకోడీ అన్నారు, మరి రెండు చేయలేకపోయాను నేను. అప్పుడేమి ఇగోండి, ఇది ఇలాగా ఎండుమిర్చి, జీలకర్ర, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అల్లం, అల్లం ముక్క, అల్లం ముక్క, కొత్తిమీర. ఆల్రెడీగా ఇగో ఆల్రెడీగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నానండి. సరే ఇది కూడా వీడియో తీద్దామనేసి వచ్చాను. చూడండి, ఇలాగ వేసుకొని మనం మిక్సీ వేసుకొని చిన్న మసాలా గారెలు అంటారు, వడలు అంటారు. బుల్లి బుల్లి కొద్దిగా కదా, బుల్లి బుల్లి వేడి వేడి చేసుకుంటే బాగుంటాయి కదండి. ఇది పెద్ద, చాలా పెద్ద వర్షం అండి, నాలుగు అవుతుంది. ఈ బజ్జీలు ఈ వడలు చేసేసి మనం ఏంటంటే టీ పెట్టేసి ఇచ్చేసామంటే వేడి వేడిగా ఉంటుంది, వర్షానికి బాగుంటుంది కదండి. అది నేను అన్నది. ఓకేనండి. ఇది ఇది ఇవి మిక్సీ చేసుకుందాం. సరేనండి. ఇవి ఇవన్నీ ఇలాగా ఇది మిక్సీ చేసుకుందాం. ఓకేనండి. చూడండి, ఇగో కొత్తిమీర దీంతో వేసుకుంటాను, పాల కవర్తో వాటర్, ఇగో పాల కవర్తో వేసుకుంటాను. ఇవి ఇగో వడలు, వడలు అంటారు, మసాలా గారెలు అంటారు. ఇది ఉల్లిపాయలు, అల్లం అల్లం ముక్కలు కొద్దిగా ఇందులో వేసాను. అల్లం ముక్కలు కొద్దిగా ఏమి మిక్సీలో వేసుకున్నాను, ఇందులో కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇందులో కూడా పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నాను. ఇగోండి, ఇగోండి ఉన్నాయి కదా. ఇలాగ కొత్తిమీర ఇలాగ వేసుకుంది. కొత్తిమీర వేసుకుని చక్కగా కొద్ది కల్లుప్పు వేసుకొని నేను మిక్సీ చేసుకున్నానండి. ఓకేనండి. మనం ఇలా వెళ్ళిపోతే ఇది రెడీ చేసుకున్నాం. ఇక్కడ ప్లేటును ఇది రెడీ. ఇలా వెళ్ళిపోతే ఇక్కడేముంది, ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ అసలు వేడెక్కేస్తుంది, వేగం రా వేగం రా వేగం రా నా దగ్గరికి వడలు అని చెప్పి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకున్నాను. ఓకేనండి. ఇదిగోండి కొద్ది పప్పే ఉన్ను, చిన్న గ్లాస్తో వేసాను. వర్షం వర్షం వర్షంలోన స్నానం చేసి యాపిల్ ఎక్కువ పచ్చిమిర్చి అంటది ఏటో, అదొక భయం. యాపిల్తో అన్నీ భయమే, అంతే కదండి.
కొద్దిగా ఇలా కలిపేసుకొని నేను కల్లుప్పు వేసుకున్నాను ఆడేటప్పుడు, అదే మిక్సీ ఆడేటప్పుడు. ఉల్లిపాయ ముక్కలు మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే తిన్ని సోడాలు ఏమి వేయనండి, ఇనికే కొద్ది దేనికి గార్లిక్ బూర్లకు దేనికి నేను వేయనండి అస్సలు. అది అస్సలు మా ఇంట్లో ఉండదు. నేను షాపులో నుంచి తేను కూడా, నాకు నచ్చదు. అది వేస్తే టేస్ట్ మారిపోద్ది, నాకు నచ్చదు. ఒరిజినల్ దీంతో నేను చేస్తాను, ఏదైనా ఒరిజినల్. మా పల్లెటూరులో మరి అలాగేనండి, మరి అలాగే మేము చేసుకుంటాం అది. మరి మీరు ఎలా చేస్తారు? వడలు అంటారు, మసాలా గారెలు అంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు, తప్పేం లేదు. వేడి వేడి వడలు, కొద్ది శనగపప్పు మన ఇంట్లో ఉంటే చాలు, ఏం అవసరం లే. నూనె ఎలాగా ఉంటుంది, ఎక్కువ నూనె ఓ అని లేకపోయినా పర్లేదు, కొద్ది నూనె ఉంటే ఒక గ్లాసుతో గ్లాసులు చాలు. మాలతి అంటే ఎలా చెప్తుంది ఏంటంటే, మరి అలాగే పల్లెటూరులో అలాగే అడ్జస్ట్ అవుతారు. టౌన్లో అంటే అన్నీ దొరుకుతాయి, పల్లెటూరులో దొరకవు. నెలకు రెండు సార్లు మూడు సార్లు టౌన్లో వెళ్తారు, తెచ్చుకుంటారు అంతవరకు. ఇప్పుడంటే పల్లెటూరులో షాపులు అయినాయి ఇలాంటి. మా అత్తవారి ఊర్లో, మా అమ్మగారి ఊర్లో ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి. అన్నీ అంటే ఏంటి, ఆయిల్ ఇలాంటివి అలాంటివి దొరుకుతున్నాయి. చూద్దామా కొద్దిగా ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఇలాగేసాను, ఇలాగేస్తే మళ్ళీ ఎంగిలి కదా. కారం సరిపోయింది కానీ కొద్దిగా ఉప్పు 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 సాలలేదు. ఈ ఉల్లిపాయలు వేసేద్దాం, ఎందుకు ఇంకా ఉంచాను నేను. పాపం జనాలు అందరూ పాపం ఎంత బాధపడుతున్నారు. వర్షానికి వేడి వేడి ఇంట్లో ఏం లేదు, లేనప్పుడు మనం ఎలాగా ఏది ఉంటే అది దాంతో అడ్జస్ట్ అయిపోవాలి. ఎందుకు అండి వర్షం పడేటప్పుడే మనకి ఏవైనా తినాలనిపిస్తుంది, అదేంటో మరి. ఒట్టప్పుడు ఏం తినాలనిపించదు. ఒట్టి శనగపప్పేనండి నేను, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు, వడలంటారు, మసాలా గారెలు అంటారు, ఏదో ఒకటి అంటారండి. ఏం పర్వాలేదు అనుకుని ఒకటే ఒక గ్లాస్తో గ్లాసుడు శనగపప్పు వేసుకున్నాను. వేడి వేడి వర్షానికి ఇలాంటి కారంగా తినాలనిపిస్తుంది ఎవరికైనా సరే. ఏ చికెన్లో మటన్లో ఏం తెచ్చుకుందామని వెళ్ళలేం, పెద్ద వర్షం పెద్ద గాలి, ఎక్కడికి వెళ్ళాం వెళ్ళలేం కాబట్టి వీటితో సరిపెట్టేసుకోవడమే, అంతే కదా.
చాలా పెద్ద వర్షం అండి, చెట్లు అవి ఊగేస్తున్నాయి. ఏముంటాయి ఇంట్లో ఎలాంటప్పుడు చెప్పండి? ఏం కొన్నాను కూడా ఏమీ వెళ్ళలేము, తేలేము, ఉండవు కూడా, షాపులు కూడా ఉండవు. ఆ పరిస్థితిలో ఉన్నది విజయవాడ. అటు పాపము ఎంత దారుణంగా అండి, వార్తల్లో చూస్తుంటే భయం వేస్తుందండి పాపం. ఎలాగుంటున్నారో ఏంటో అస్సలు నాకు అర్థం కావట్లేదు, భయం అయిపోయింది. ఆ విజయవాడ దగ్గరే కదా రాజమండ్రి అవి. నేను శశి బంగారం కోసం భయపడ్డాను. లేదా ఫోన్ చేశారు ఆవిడ, పాపం బాగానే ఉన్నారు, వాళ్ళకి ఏం లేదంట, వాళ్ళకి బాగానే ఉన్నారు అనేసి అన్నారు. ఎవరమైనా కొంచెం భయం కదండి, తెలిసేవాళ్ళు కాబట్టి కొంచెం భయం వేస్తుంది. కొంచెం చూపిస్తాను రండి మీరు. ఎంత బాగున్నాయో. వర్షం వర్షం వర్షానికి ఇదైపోతుందండి బాబు, ఒళ్ళు వణుకొచ్చేసి జ్వరం వచ్చేస్తున్నాయి, అలాగ అయిపోతున్నాయి అంత వర్షం. ఎక్కువ కారం వేయలేదండి నేను, ఎందుకంటే కొద్దిగా తక్కువ వేసుకున్నాను, యాపిల్ తింటుంది కదా. అల్లం అవన్నీ వేసాను, మీకు చూపించాను కదా, అవన్నీ వేసుకున్నానండి. ఎక్కువ మీరు కారం తినే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు కొద్దిగా మిరపకాయలు ఎక్కువ వేసుకోండి, అంతే, ఏం లేదు, సింపుల్. రండి చూద్దాం. చూసారా, ఇవ్వండి. మనము చిమ్మీలో కాకుండా పెద్ద ఐలో కాకుండా మీడియం సైజు మంట, అదే గ్యాస్ మంట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా లోంది కూడా ఉడికిపోద్ది. అందులో మనం బియ్యం కాదు ఏ పప్పులు కూడా వేయలేదు కాబట్టి చక్కగాను ఇదైపోతాయిలేండి, ఉడికిపోతాయి. చూసారా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. వర్షం పడేటప్పుడు ఎవరైనా ఎక్కువ పప్పు అక్కర్లేదు, గ్లాసుడు ఉంటే చాలండి. అలాగా మిరపకాయలు ఉంటాయి ఇంట్లో, పచ్చిమిరపకాయలు లేకపోతే ఎండు మిరపకాయలు వేసుకోండి. నేను అవి రెండు ఇవి రెండు వేసుకున్నాను, ఎండు మిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు రెండు వేసుకున్నాను. మీరు ఒట్టి ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోతే మంచిదండి, బాగుంటుందండి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి కొనుక్కొని తిన కొనుక్కున్న దానికన్నా మాకు ఎక్కువ అంటే మా అబ్బాయి ఎవరో వస్తే మాకు బయటికి తీసుకెళ్తే మేము హోటల్లో అవి ఏవో తింటాం కానండి, ఎక్కువగాను ఇంట్లోనే నేను తయారు చేయడానికి చూస్తానండి. ఎందుకంటారా, అది సరదాగా వెళ్ళింది అప్పుడప్పుడు అందరం కలిసి, అది వేరే సంగతి. ఇది మాత్రము ఇంట్లోనే ఎక్కువ తయారు చేసుకుంటామండి. పండగలకి పున్నాలకనేం కాదు, మాకు ఎప్పుడు ఏది తినాలి అనిపిస్తే ఇంట్లోన అప్పుడు చేసేస్తామండి మేము. పండగకి పున్నంకనే కాదు, రెండు రోజులకి మూడు రోజులకి ఒక్కొక్క ఐటమ్స్ చేసేస్తామండి. చూడండి బాగా ఉడుకుతున్నాయి, చూడండి బాగా ఇదైపోయి చూసారా.
రఫ్గా కాక మామూలుగా కాక ఇలాగ మనం వేపుకోవాలి. మన వడలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఇవి తినేసిన తర్వాత మేము కాఫీ తాగుతామండి. ఎందుకంటే మనకు టైం కూడా అయిపోతుంది, కాఫీ టైం నాలుగు నాలుగు అయిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయి చూసారా వడలు. మనం ఏదైనా సరే అంతేనండి. మనము ఇదిగోండి వడలు, అది తర్వాత చేస్తాను, లెంత్ ఎక్కువైపోద్ది కదా వీడియోకి, అందుకని. ఇదిగోండి వేడి వేడి వడలు చాలా బాగుంటాయి, చేసుకోండి. దగ్గర నుంచి చూపించాలి కదా మీకు. కొత్తిమీర వేసాను కదా, మంచి స్మెల్, వేడి ఉన్నాయండి. చూడండి ఎలా ఉడికాయి చూసారా, చాలా బాగా ఉడికాయండి. వేడిగా ఉన్నాయి తిందామంటే. వడలు, మసాలా వడలు అయిపోయి. అందరికీ నమస్తే, బాయ్ అండి.